UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
అన్న నేనేమంటున్నా, తల్లిదండ్రుల మధ్యలో గొడవ వచ్చినా ఏం పై మనసుకి ఏం దాకది, ఫ్రెండ్స్ మధ్యలో వచ్చినా మనసుకి ఏం దాకది, చుట్టాల మధ్యలో వచ్చినా మనసు దాకా ఏం పోదు. అందరూ ఒకటైపోయినా కానీ ధైర్యంగా ఉంటా. కానీ ఈ ఒక్క విషయంలో మనిషి క్షీణించి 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 ఇట్లా మొత్తం ఇట్లా అయిపోతారన్న. అయినా పర్వాలేదు, మీరు చాలా ధైర్యంగా దృఢంగా ఉన్నారు. నన్ను నమ్మేటోళ్ళకు నేనంట ఎవరైతే మిమ్మల్ని నమ్ముతున్నారో వాళ్ళ కోసం మీరు ఏదైనా నేనికి సిద్ధపడుతున్నారు.
సిద్ధపడతా, నా ప్రాణాలైనా ఇస్తా, ప్రాణాలైనా తీస్తా.
ఇంకొకటి అన్న, ఇంకా ఇవాళ ఇంటర్వ్యూకి వచ్చిన, ఇవాళ ఒకరోజు ఆదివారం ఐతారం, ఇవాళ నా ఇంటర్వ్యూకి వచ్చారు, రేపు ఇంకొకరు పిలుస్తారు, ఎల్లుండి ఇంకొకరు, ఇట్లనే పోతుంటారు. మీకు ఎట్లా ఆదాయం వస్తుంది? ఈ బంగారం ఎట్లా కొంటారు? ఇంత ముద్దు ముద్దు బట్టలు ఎట్లా వేసుకుంటున్నావు? ఆ భద్రాచలం సినిమాల ఉంటాడు చూసినావా హీరో, అదే ఆ శ్రీహాన్ ఇట్లా వస్తాడు, ఫైటింగ్ చేస్తాడు, సేమ్ డిట్టో అన్న అట్టనే ఉన్నామన్న.
<laughs> అన్న మంచి క్వశ్చన్ అన్న.
ఎట్లా ఏమేం చేస్తారు, ఏమేం పనులు చేస్తారు, అసలు మీలాగా మేము కావాలంటే ఎట్లా అంత బంగారం వేసుకొని?
అన్న అన్నిటికన్నా ఫస్ట్ ఏంటంటే నాలా అన్న ఒకటి లైఫ్లో తప్పు, మీరు తప్పు అనుకోకండి, మనము ఒకరిలాగా కావాలని ఎప్పుడు అనుకోవద్దు.
చెప్పండి.
మనం ఒకరిలాగా కావాలి అని అనుకున్నప్పుడు మనకు ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతాయి. మనం మనలాగానే ఉండాలి. పక్కింట్లో వాళ్ళు ఏదో చేసారని చెప్పి మనము అదే చేయాలని అనుకోవద్దు. మనకుండేది మనకుంటుంది, వాళ్ళకుండేది వాళ్ళకుంటుంది.
అంటే నేను బంగారం చూసి అంటే అన్న, ఆర్థికంగా మంచిగా ఉండాలంటే ఎట్లా కష్టపడ్డావు, ఏమేం చేసినావు, ఎట్లా ముందుకు వచ్చినావు, మేము ఎట్లా చేస్తే బాగుంటది?
సరే, ఒకటి రైట్, మన పనితనం ఉండాలి ఒకటి.
ఓకే,
ఆ పనితనానికి తోడు అదృష్టం ఉండాలి.
రెండు కష్టం అదృష్టం.
రెండు, కష్టం అదృష్టం. ఖాళీ అదృష్టాన్నే నమ్ముకుంటే పైకి రాలేం, ఖాళీ కష్టాన్నే నమ్ముకుంటే ఏది కూడా కాదు.
ఏది కాదు కాదు, దీపం పెట్టి దేవుడు అనుకున్నట్టు అయిపోతుంది, గాలికి పోతుంది.
అయిపోతుంది, గాలికి పోతుంది. ఆ రెండు, నేను దేవుణ్ణి నమ్ముతా, నా కష్టాన్ని నమ్ముతా.
కష్టానికి వచ్చి అది వచ్చిన పైసలు మొత్తం ఖర్చు పెట్టుకుంటే వృధా.
నేను రియల్ ఎస్టేట్ బాగా చేస్తానా. ఈ మధ్య నాకు షూటింగ్స్ మీద కూడా ఎక్కువ ఫోకస్ లేదు. ఈ మధ్య అన్ని 100 సినిమాలు 100 సీరియల్ చేసేవాడిని. ఈ షూటింగ్స్ మీద నాకు ఎక్కువ ఫోకస్ మీద, నా ఫోకస్ అంతా రియల్ ఎస్టేట్.
అవును.
అన్న కరెక్ట్ మనం మైండ్ యూజ్ చేస్తే కూర్చున్న జాగాలో రియల్ ఎస్టేట్లో లక్షలు సంపాదించవచ్చు.
అంటే ఇప్పుడు మీరు వెంచర్లో చేస్తుర్రా, ఓపెన్ ప్లాట్సా, లేకపోతే ఇల్లు కట్టి అమ్ముతారా, ఏం చేస్తారన్న మీరు?
అన్న వెంచర్లు చేస్తా.
ఎక్కడెక్కడ?
రెండు, షాద్నగర్ సైడు అవుట్స్కట్స్ వెంచర్లు చేస్తా.
అవుట్స్కట్.
సిటీలో ఏమైనా కబ్జా ల్యాండ్లు ఉంటాయి, మీ ల్యాండ్ ఉంటుంది, మీ అన్ని పేపర్లు మీ దాని మీదే ఉంటాయి.
అవును, వేరే
అవతల కూడా వస్తాడు, మా దగ్గర కూడా పేపర్లు ఉన్నాయని చెప్పి దాని నిజాలు తెలుసుకొని నేను మీ వైపు నిలబడతా. మీ వైపు నిలబడి వాని ఏందో ఏం సంగతో వాని ముచ్చట ఏందో చూస్తాను నేను. చూసినప్పుడు ఒకవేళ వాడు వినకపోతే మీ దగ్గర నుంచి నేను అగ్రిమెంట్ చేసుకుంటా, నేను కొనుక్కుంటా, వానితో నేను చూసుకుంటా, మిలుగుతాయి పక్కా.
చూసుకుంటా. అన్న నేను ఒక మాట అడగనా? హైదరాబాద్ ఉన్న పైల్వాన్లందరూ స్టూడియోలకు వచ్చినప్పుడు, టీవీల ముందుకు వచ్చినప్పుడు 10 మంది కలిసి ఇదే ముచ్చట చెప్తారు, కానీ ఒక్క పనికిటే ఏరే.
నాకు ఎవరో గురించి నాకు తెలియదన్న.
ఇగో నేను అందరు అడుగుతున్నా, అడిగేదానికి మీరు గ్యారంటీ సూర్యబాయ్ అన్న ఇంటర్వ్యూ చూసేటోళ్ళు చేస్తారన్న గ్యారంటీ ఏంది?
లే తప్పు లేదు, మీరు అడిగే దాంట్లో మీరు అన్న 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 మీరు చెప్పింది ఏదో అదైతే నాకు తెలియదు కానీ, అంటే మా పైల్వాన్లు అన్నారు కదా.
నా.
ఇంకో విషయం దయచేసి చెప్తున్నాను, మా టీం గోల్డ్ మ్యాన్స్ ఎవరైతే ఉంటారో అందరినీ, మొన్న ఒకరు కామెంట్ పెట్టారు మా టీం అందరికీ.
ఆహా! ఓకే.
దయచేసి చెప్తున్నా బ్రదర్, వాళ్ళు నాకు ఎప్పుడూ సాయం చేయకపోవచ్చు, ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మా గోల్డ్ మ్యాన్ టీం ఏదైతే ఉందో ఎవరికై మాకు 1.25 లక్ష ఉంటే 100 ఉంటాయి. మా గోల్డ్ మ్యాన్ టీంకి ఇంకొకసారి ఎవడైనా నెగిటివ్ కామెంట్లు పెట్టడం, నెగిటివ్గా మాట్లాడడం చేస్తే మాత్రం ఇంటికి వచ్చి గుడ్డలు ఊడదీసి కొడతా. మాకు మాకు 100 ఉంటాయి, మేము మళ్ళీ కలిసిపోతాం, మళ్ళీ వస్తాం మార్కెట్లో. మేము ఎందుకంటే 24 గంటలు ఒకరి ముఖాలు ఒకరు చూసుకునేటోళ్ళం. ఇవాళ చిన్న చిన్న ఏవో ఉంటాయి అనుకుంటాము, మళ్ళీ ఒకటైపోతాం, ఏదో ఒక ఫంక్షన్లో కలుస్తాం. దయచేసి మా గోల్డ్ మ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఏ ఒక్కరిని కూడా ఇంకొకసారి నెగిటివ్గా అనడానికి వీల్లేదు. సరే మీరు అన్నారు కదా ఇందాక, అన్న కెమెరా ముందుకు వచ్చి మేము చేస్తాము కానీ ఒక్కటన్నా వేసిర్రా అని మీరు అన్నారు కదా.
వాళ్ళు అందరు అడుగుతున్నారే.
అదే సరే అందరు అడుగుతున్నారన్న.
ఆ!
సరే ఒక పని చేయండి అన్న, మీరు స్పెషల్గా మీకు తెలియకుండా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే మీరు మీ దగ్గరకు వస్తే, మీ దగ్గరకు వస్తే మీ దగ్గర ఫోన్ నెంబర్ ఇవ్వడం కాదు, మీరు నాకు డైరెక్ట్ ఫోన్ చేయండి, అన్న ఇది పరిస్థితి ఇట్లా సంగతి, మీరు రాండి అని చెప్పు.
హ్మ్. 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 నా దగ్గరకొస్తే నేను మీ ఫోన్ నంబర్ ఇస్తా. హ్మ్. ఆ! సరే. హ్మ్.
నేను రాకపోతే దాని గురించి అడిగి క్లియర్గా నేను తెలుసుకొని అది చేయకపోతే రేపొద్దున ఇదే కెమెరా ముందు ఇగో పలానా ఓల్డ్ సిటీ బాయ్ చేస్తా అన్నాడు, ఇది చేయలేడు, ఇట్లా ఇట్లా సంగతి అని చెప్పి మీరు డైరెక్ట్గా కెమెరాలో వైరల్ చేయండి, నేను దానికి అగ్రి.
హ్మ్. ఆ! నీకంటే గట్టోడుంటే ఎదుటోడు?
అన్న మనం చేద్దామన్నా, ఎంత గట్టిగా ఉండని అన్న.
ఓ అడుగుతున్నా, నువ్వు కోపం కాకే.
అన్న మనము ఒక్కసారి అన్న లేలే కోపం అయితే లేను అన్న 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 ఇగో ప్రతి మీకు ఒక విషయం తెలుసా, ఇప్పుడు నేను ఒక విషయం చెప్తా అన్న, గుర్తుపెట్టుకోండి.
అడిగిన దానికి సారీ. కోపం కాకు. ఆ! ఆ! నేను అడుగుతున్నా అంతే. అన్నీ తెలుసుకోవాలి కదనే. ఆ! ఆ!
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎప్పుడైనా సరే ఒకడు ఏమనుకుంటాడంటే, అరే అమాయకుడిని కొడితే వాడు తిరిగి కొట్టలేడు కదా, వాని మీద పేరు సంపాదించుకోవచ్చు అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కానీ నేను ఏ టైప్ అంటే
హ్మ్.
నాతో పెట్టుకోవాలంటే అవతల కూడా నాలాంటి ఉంటే నాకు చాలా మజా వస్తుంది అన్న.
హ్మ్. ఆ!
అవును అంతే.
అదే. అదే.
ఇప్పుడు ఒక సింహం ఇంకో సింహం రెండింటికి తగిలితేనే అది మంచిగా అనిపిస్తుంది, జోష్ ఉంటుంది, అలా అదే జోష్ ఉంటుంది, అదే మజా ఉంటుంది.
జోష్ ఉంటది. ఆ! అవునవును.
ఒక సింహం వెళ్ళి జింకతో పెట్టుకోవాలంటే మంచిగా అనిపించదు, జింక లాంటి వాళ్ళనే పంపిస్తారు, ఎంతన్నా గట్టోళ్ళు ఉండనే అన్న.
ఓకే. హ్మ్. సరే.